రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది రోజు ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే సంవత్సరమంతా భర్తకి అపారమైన ఐశ్వర్య యోగం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఈ రోజు ఆడవారు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో భర్తకి అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. లెక్కలేనంత డబ్బు వస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీ ఆస్తి రెట్టింపు అవుతుంది. మీ భర్తకు డబ్బే డబ్బు. మీ జీవితం కూడా మారిపోతుంది. మన హిందూ మతంలో ఉగాదికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తలస్నానం చేసుకుని కొత్త దుస్తులను ధరించి ఇంట్లో పూజ చేసుకుని ఉగాది పచ్చడి తింటారు. చైత్ర శుద్ధ పాడ్యమి రోజే ఈ ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది రోజు తప్పనిసరిగా కొత్త బట్టలు ధరించాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా బాగుంటుందని పండితులు చెబుతున్నారు. అందుకే అందరూ ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు స్త్రీలు ఈ రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలు, సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుందని, మీ జాతకం మారిపోతుందని, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, ఆడవారు ఈ రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లిపాదికి కొత్త సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ భర్త యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. రాబోయే కొత్త సంవత్సరంలో మీరు సంతోషంగా జీవించగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఉగాది రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. తెలుగు ప్రజలు ఉగాది పండుగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటారు. ఈ రోజు నుంచే మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగ ప్లస్ అది ఆది అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభ సూచిక అని అర్థం.
యుగము అనగా జత అని అర్థం కూడా ఉంది. తెలుగువారికి ఈ ఉగాది రోజు నుంచి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు మొదలు పెడతారు. ఈ రోజు పొద్దునే నిద్రలేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో పలు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు చాలా ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి సమ్మేళనం అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు అని ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేక. సంవత్సరం పొడవునా సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఉగాది రోజున ఆడవారు ఒక ప్రత్యేకమైన రంగు చీర కట్టుకోవాలి. ఈ సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ భర్తకు డబ్బే డబ్బు, పట్టిందల్లా బంగారం అవుతుంది. కొత్త సంవత్సరంలో ధన ద్వారాలు తెరుచుకుని ధనం రావటం ప్రారంభమవుతుంది. దీర్ఘ సుమంగళ యోగం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు కలర్స్లో ఏదో ఒక కలర్లో ఉండే చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎప్పుడైనా సరే స్త్రీలు బార్డర్స్ ఉన్న చీరలనే కట్టుకోవాలి, అంటే అంచు ఉన్న చీరలనే కట్టుకోవాలి. కనుక ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు రంగుల్లో ఉండే చీరలు కట్టుకోండి. అలాగే వీటిలో నలుపు రంగు మిక్స్ అవ్వకూడదు, అంటే నలుపు రంగు కలిసి ఉండకూడదు. ఎందుకంటే నలుపును మనం అశుభానికి సూచికగా భావిస్తాం. కాబట్టి నలుపు రంగు దుస్తులు ధరించి కొత్త సంవత్సరానికి స్వాగతం పలకకూడదు. కనుక నలుపు కలవకుండా చూసుకుని కొత్త బట్టలు ధరించండి. ఈ ఉగాదికి మీరు ఖచ్చితంగా కొత్త బట్టలు ధరించాలి. కొత్త బట్టలను కొని ఒకసారి నీటిలో జాడించి ఆరబెట్టి అప్పుడే ఆ బట్టలను ధరించండి. అంతేగాని కొన్న బట్టలు తడపకుండా ధరించవద్దు. అలా ధరిస్తే దరిద్రం. లేదా కొత్త బట్టల అంచుకి కొంచెం పసుపుని కూడా అంటించవచ్చు. కనుక గుర్తు పెట్టుకొని అందరూ కూడా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి. అలాగే గాజులు ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉండేవి వేసుకోవాలి. వేరే రంగు గాజులు వేసుకోవద్దు. కేవలం చీరలు అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు, లంగా ఓణీలు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండేటివి వేసుకుంటే సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ కలర్స్ అనేవి కేవలం స్త్రీలకు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరికీ కూడా ఈ ఉగాది రోజున ఎల్లో, ఆరెంజ్, రెడ్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. తద్వారా కొత్త సంవత్సరంలో ఐశ్వర్యం యోగం సిద్ధిస్తుంది. అలాగే ఈ కలర్లో ఉండే దుస్తులను ధరించడం వలన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కుబేరులుగా మారతారు. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సరి సిరి సంపదలతో తులతూగుతుంది. మీ భర్త సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఈ ఉగాది పండుగతో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండకపోయినా తప్పేమీ లేదు. కానీ పొరపాటున కూడా ఈ రోజు మాంసాహారం తినకూడదు. అందుకే నెలసరిలో ఉన్నవారు ఉగాది రోజు పూజలు చేయకూడదు. ఎలాంటి పూజలలో పాల్గొనకూడదు. నెలసరిలో ఉన్నవారు ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు. దానిలో తప్పేమీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈ రోజు సూర్యోదయం సమయంలో పడుకుని ఉన్నారంటే సంవత్సరం అంతా కూడా మీరు దరిద్రం అనుభవిస్తారు. మీ శరీరాన్ని బద్ధకం ఆవహిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీరు ఏ పని చేసినా అపజయాలే ఎదురవుతాయి. అదేవిధంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు, ఉగాది రోజు ఎవరితోనూ గొడవలు పడకూడదు. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలు వాదనలు ఆడుకోకూడదు. పిల్లలను తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గోవులను అస్సలు కొట్టకూడదు. ఈ రోజు గోవులను పూజించాలి. ఈ రోజు గోవుకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపిస్తే మీ కుటుంబం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఉగాది రోజు కుటుంబంతో సంతోషంగా గడపాలి. వీలైనంత వరకు మీ ఇష్టదైవం నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకుని వెళ్ళకూడదు. చక్కగా జడ వేసుకుని వెళ్ళాలి. ఈ రోజు స్నానం చేయకుండా అపరిశుభ్రంగా ఉంటే మహాపాపం మూట కట్టుకున్నట్టే అవుతుంది. ఉగాది రోజు తప్పక ఈ నియమాలను ప్రతి ఒక్కరూ పాటించాలి. అంతేకాకుండా ఉగాది రోజు శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ముందుగా స్టవ్ను తుడిచి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి ఒక పుష్పాన్ని స్టవ్ దగ్గర ఉంచాలి. ఆ తర్వాత మీరు వంట కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఉగాది రోజు ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఉగాది రోజు తెలియక ఈ పొరపాట్లు చేస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవించాల్సి వస్తుంది.
అదేవిధంగా ఈ ఉగాది రోజు చక్కగా గుమ్మాన్ని శుభ్రమైన మంచి నీటితో కడిగి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గులు పెట్టి ఎర్రని పూలతో గుమ్మాన్ని చక్కగా అలంకరించుకోవాలి. గుమ్మానికి రెండు వైపులా కూడా ఎర్రని పుష్పాలను ఉంచాలి. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారం గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. మామిడి తోరణాల తోరణాలతో పాటు గుమ్మానికి వేప కొమ్మలను కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క ఆగమనం జరుగుతుంది. లక్ష్మీదేవికి శుభ్రత అంటే ఎంతో ఇష్టమైన విషయం. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. మన ఇంటిని చూడకుండానే చూడంగానే మన చూపు సింహద్వారంపై పడుతుంది. అటువంటి ఆ సింహద్వారాన్ని మనం అందంగా ఆహ్లాదకరంగా అలంకరించినప్పుడు ఆ ఇంట్లోకి రావాలి అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉగాది రోజు ఇంటి గుమ్మాన్ని ఇప్పుడు మేము చెప్పిన విధంగా అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. మనం చెప్పుకున్న ఈ నియమాలు అన్నింటినీ కూడా రాబోయే ఉగాది రోజున పాటించి కొత్త సంవత్సరం అంతా కూడా పిల్ల పాపలతో మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.